మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లాకు KCR KCR చేసింది ఏమీ లేదని, జిల్లాను సర్వనాశనం చేసిందే KCR అని, నల్లగొండకు రావాలంటే KCR ముక్కు నేలకు రాసి జిల్లా ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పి ఇక్కడ అడుగు పెట్టాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy వెంకటరెడ్డి Komatireddy Venkat Reddy డిమాండ్ చేశారు. ఆదివారం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్ఎల్బీసీని కుర్చీ వేసుకొని పూర్తి చేస్తానని KCR మాట తప్పాడని, సభలో Nalgonda ప్రజలకు క్షమాపణ చెప్పాకే KCR ప్రసంగించాలని అన్నారు. KCR మాట తప్పడంపై Nalgonda Nalgonda టౌన్లో సభ రోజు వినూత్న నిరసన చేస్తామని తెలిపారు. KCR కోసం కుర్చీ, పింక్ టవల్, ఎల్ఈడి స్క్రీన్ ను పోలీసు పర్మిషన్ తో ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాళేశ్వరం మేడిగడ్డపై చర్చా వేదికలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. కేఆర్ఎంబి ఫైళ్లపై సంతకం పెట్టిందే KCR, హరీష్ రావు అని Congress ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఎవరికి లేదన్నారు. రాష్ట్ర బడ్జెట్ ప్రజాయోగ్యమైందని, ప్రజాపాలనతో Congress ప్రభుత్వం ముందుకు వెళుతుందని స్పష్టం చేశారు. Brs ప్రభుత్వ అప్పులకు కూడా బడ్జెట్ కేటాయించామని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.